డియర్ ఫ్రెండ్స్, టిఎస్ MBBS సంబంధించి వెబ్ ఆప్షన్స్ రిలీజ్ అయినవి. వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవడానికి ఇది వెబ్ ఆప్షన్కి సంబంధించిన సైట్. మరి ఇందులో మనకు వెబ్ ఆప్షన్స్ ఈ సైట్ ఓపెన్ కావాలంటే మనం ఇంతకుముందు notification for the web options phase 1కి సంబంధించిన నోటిఫికేషన్ చూసాము. ఆ నోటిఫికేషన్కి సంబంధించినటువంటి ఈ నోటిఫికేషన్లో ఉన్నటువంటి ఇదిగో ఈ లింక్ మీద మీరు క్లిక్ చేస్తే డైరెక్ట్గా మీకు నోటిఫికేషన్ పేజీ ఇది వస్తుంది. ఈ నోటిఫికేషన్ సంబంధించి ఈ అడ్రస్ మీద మెన్యూ బార్ మీద క్లిక్ చేస్తే మీకు ఈ వస్తుంది. ఇందులో వెబ్ ఆప్షన్కి సంబంధించి ఇదిగో వెబ్ ఆప్షన్ ఫేజ్ 1 మీద మళ్ళీ మీరు క్లిక్ చేసినట్టయితే మీకు ఇది వస్తుందండి. దీనిలో మీరు ఇది చదవచ్చు. ఇక్కడ అండర్స్టాండ్, I understand అనే దాని మీద మీరు మొత్తం చదవండి. దీనికి కావాల్సినట్టు ఏమైనా డీటెయిల్స్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. వీటిని చూసిన తర్వాత మీరు సేవ్డ్ ఆప్షన్కి సంబంధించి కానీ మిగతా ఇది క్లిక్ చేస్తే మీకు ఇదిగో ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇందులో నీట్ రూల్ నెంబర్ మరియు ఆల్ ఇండియా ర్యాంక్, మీరు ఇంతకుముందు రిజిస్టర్ చేసుకున్నటువంటి మొబైల్ నెంబర్ మరియు ఇక్కడ మీ రిజిస్ట్రేషన్ నెంబర్, గెట్ OTP. ఇక్కడ దీని మీద ఒత్తగానే మీరు ఏదో సంథింగ్ మీరు ఇక్కడ చేస్తారు. తర్వాత ర్యాంకు సంబంధించి కూడా మీరు ఏదో చేస్తారు. ఇక్కడ మొబైల్ నెంబర్ సంబంధించి ఏదైతే రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్ మాత్రమే వేయాలి. ఇక్కడ దానికి సంబంధించినటువంటి మీ రిజిస్ట్రేషన్ నెంబర్ పే చేసిన తర్వాత కొట్టిన తర్వాత ఈ గెట్ OTP అంటే నేను వేరేది కొట్టాను కనుక ఇలా వస్తుంది నో అని. ఒరిజినల్ కొట్టినప్పుడు ఇది కాదు. ఇందులో ఎంటర్ చేసిన తర్వాత OTP వస్తుంది మీ రిజిస్టర్ మొబైల్ నెంబర్కు. ఆ ఓటీపీని ఇందులో ఎంటర్ చేయాలి. చేసిన తర్వాత మీకు ఇలాంటి ఫామ్ వస్తుంది. ఈ ఫామ్లో మీరు ఫిల్ చేయాలి అంటే ముందుస్తుగా వెబ్ ఆప్షన్స్ మీద క్లిక్ చేస్తే మీరు ఆ వెబ్ ఆప్షన్కి సంబంధించి ఇన్స్ట్రక్షన్స్ ఇలా వస్తాయి. ఈ గెట్ OTP ఇవన్నీ అయిపోయిన తర్వాత మీకు ఒపీనియన్ ఇది వస్తుంది. దీనిలో ఇలా మీకు లిస్ట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఆ లిస్టుకు సంబంధించిన కాలేజెస్ మనకు జనరల్ క్యాండిడేట్స్ అంటే మైనారిటీ కాకుండా అయితే 54 కాలేజీలు ఉంటాయి. మైనారిటీకి సంబంధించినటువంటి 4 కాలేజీలు మనకి ఇక్కడ కనిపిస్తాయి. ఇది కాలేజీ లిస్టు. ఈ లిస్టు ప్రకారము మనకు ఇలా కనిపిస్తుంది. ఇక్కడ కనిపించే దానిలో ఆల్ కాలేజెస్ డిస్ట్రిక్ట్స్, ఇక్కడ మనము క్లిక్ చేసినట్టయితే మీరు ఏ కాలేజీ మీద క్లిక్ చేస్తే ఆ కాలేజీది ఇక్కడ మీకు యాడ్ బటన్ నొక్కితే, ఇక్కడ యాడ్ బటన్ నొక్కగానే అది మీకు ఇలా వచ్చేస్తుంది. అంటే దేని మీద ఇక్కడ కంప్లీట్ చేసి యాడ్ బటన్ క్లిక్ చేయగానే ఇక్కడ వరుసగా మీరు ఎన్నిటినైతే చేస్తారో ఇక్కడ యాడ్ అని ఉందండి, యాడ్ బటన్, దీని మీద క్లిక్ చేసి డిలీట్ అంటే డిలీట్ అవుతుంది, లేదా మాడిఫై అంటే మాడిఫై అవుతుంది. ఈ సేవ్ ఆప్షన్ అన్నీ చేసిన తర్వాత మీరు 54 కాలేజీలకి పెట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. కొద్దిమంది నేను గవర్నమెంట్ కాలేజీ వస్తే మాత్రమే పోతాను, తర్వాత సెకండ్ ఫేజ్లో మళ్ళీ చూస్తాను అంటే సెకండ్ ఫేజ్ వరకు మీకు సీట్లు మిగలడము అనేది కొంత కష్టమే. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి మొత్తము సీట్లన్నీ కూడా వీళ్ళు ప్రతి ఒక్కరూ అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేస్తారు. మీకు నేను ఈ సీట్ మ్యాట్రిక్స్తో పాటు అసలు సీట్లు ఎన్ని ఉన్నవి, వాటి పరిస్థితి ఏందో ఇప్పుడు మీకు చెప్పడానికి పర్ఫెక్ట్గా కేటగిరైజ్డ్గా చెప్తాను. ఓపెన్ జనరల్ 1475 సీట్స్ ఉన్నాయి. ఓపెన్ ఫిమేల్ 739 సీట్లు ఉన్నాయి. ఎస్సీ ఓపెన్ 482, 482, SC female 482, SC general 482, SC female 240, ST open 321, ST female 160, BCA open 224, BCA female 113, BCB open 321, BCB female 160, BCC open 33, BCC female 16, BCD open 223, BCD female 113, BCE open 128, BCE female 65. ఈ విధంగా సీట్లున్నవి. ఇదే కాకుండా ఈడబ్ల్యూఎస్ కనుక చూసినట్టయితే ఓసీ ఓపెన్లో 68 ఉన్నాయి, ఓసీ గర్ల్స్ అయితే 34 ఉన్నాయి, ఎస్సీ ఓపెన్ అయితే 19 ఉన్నాయి, ఎస్సీ గర్ల్ అయితే 9 ఉన్నాయి, ఎస్టీ ఓపెన్ అయితే 13 ఉన్నాయి. ఇవి ఈడబ్ల్యూఎస్ అండి. ఎస్టీ గర్ల్స్ అయితే 6 ఉన్నాయి, బీసీఏ ఓపెన్ 9 ఉన్నాయి, బీసీఏ గర్ల్స్ 4 ఉన్నాయి, బీసీబీ ఓపెన్ 13 ఉన్నాయి, బీసీబీ గర్ల్ 6 ఉన్నాయి, బీసీసీ ఓపెన్ 1 ఉంది, బీసీసీ గర్ల్ 1 ఉంది, బీసీడీ గర్ల్స్ ఓపెన్ 9 ఉన్నాయి, బీసీడీ గర్ల్ 4 ఉన్నాయి, బీసీఈ ఓపెన్ 5 ఉన్నాయి, బీసీఈ గర్ల్ 2 ఉన్నాయి. ఇవి ఈడబ్ల్యూఎస్లకి 203 సీట్లు ఉన్నాయి, 203 సీట్లు ఉన్నాయి. ఇక్కడ ఈ 203 సీట్లతో పాటు మనం చూసినట్టయితే ఇందులో ముస్లిం మైనారిటీలకి 330 సీట్లు ఉండడం జరిగింది. ఈ లెక్కన మనము ఏ కేటగిరీలో మనకు సీట్ వస్తుంది, ఏ కేటగిరీకి ఎన్ని సీట్లు అనేది నేను చెప్పడం జరుగుతున్నది. మీరు ఇక్కడ సేవ్ ఆప్షన్ యాడ్ చేసి సేవ్ ఆప్షన్ కనుక నొక్కినట్టయితే మీరు ఏవైతే దానికి సంబంధించి ఓటీపీ వస్తుంది, ఈ ఓటీపీ ఎంటర్ చేసి కన్ఫర్మ్ చేసినట్టయితే ఫస్ట్ రౌండ్ ఫినిష్ అవుతుంది. అందుకని జాగ్రత్తగా మీరు ఇక్కడ ఉన్నటువంటి ఈ కాలేజీ లిస్ట్ను ఒక్కసారి ప్రింట్అవుట్ చేసుకోండి. మీ దగ్గర వెబ్సైట్లోకి వెళ్తే కూడా ఆ ఫామ్కి సంబంధించి మనం చూసినప్పుడు ఇక్కడ దీనికి సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్నీ వస్తాయి కనుక దీంట్లో ఉన్నటువంటి క్లిక్ చేయగానే వచ్చేటువంటి ఈ సైట్ నుండి మీరు దాన్ని ప్రింట్అవుట్ చేసుకోండి. వెబ్ ఆప్షన్స్ ఫేజ్ 1కి వెళ్తే మిగతావి రావు. అందుకని దీని ఎక్సెస్ వెబ్ ఆప్షన్స్ సంబంధించి లిస్ట్ ఆఫ్ కాలేజ్ సంబంధించి ఫస్ట్ ఫిల్ చేసుకోండి. చేసుకున్న తర్వాత మీకు ఇంతకుముందు సీట్ మ్యాట్రిక్స్ అనేది కూడా నేను ఇవ్వడం జరిగింది. ఈ సీట్ మ్యాట్రిక్స్ సంబంధించి చూస్తే మనకు సీట్ మ్యాట్రిక్స్లు భిన్నంగా ఉంటాయి కనుక ఆ సీట్ మ్యాట్రిక్స్కి వెళ్ళి సీట్ మ్యాట్రిక్స్ కూడా చూసుకుంటే బాగుంటుంది. అందుకని డియర్ ఫ్రెండ్స్, మీకుండేటువంటి పరిశీలన అనుసరించి మనము మన వెబ్ ఆప్షన్స్ ఇచ్చుకోవడానికి ఆ ప్రాసెస్ ఆఫ్ the exercise ఇంతకుముందు నేను చెప్పాను. ఇక్కడ జరుగుతున్న దాంట్లో ఇదైతే compulsory list of college print చేసుకొని దీని ఆధారంగా మీరు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. గాబరా పడకండి, ఐరానా పడకండి. రేపు ఎల్లుండి 2 రోజులున్నది. ఈరోజు మీరు కొంచెం త్వరగా దాన్ని అది చేసుకొని ఫస్ట్ వెరిఫై చేసుకొని ఇందులో ఇచ్చినప్పుడు మాత్రము చాలా జాగ్రత్తగా దేని మీద అయితే క్లిక్ చేస్తామో, ఉదాహరణకి ఈఎస్ఐ ఫస్ట్ రావాలనుకోండి, ఈఎస్ఐ ఫస్ట్ అని యాడ్ అంటే ఇది ఫస్ట్ ప్లేస్లోకే వస్తుంది. ఉస్మానియా వద్దనుకున్నాం, ఈఎస్ఐలోనే వెళ్ళాలి ఫస్ట్ అనుకుంటే అది వస్తుంది. లేదా గౌట్ మెడికల్ కాలేజీ మా ఎంబీ నగర్, మహబూబ్ నగర్ కావాలంటే ఆ దాని మీద క్లిక్ చేసి ఇక్కడ యాడ్ అంటే ఇక్కడ యాడ్ అవుతుంది. లేదు నాకు అది వద్దు అనుకున్నప్పుడు ఇక్కడ డిలీట్ కానీ లేదా మాడిఫై <coughs> చేసుకోవడానికి, దీనికి నెంబర్ మాడిఫై చేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. ఫ్రెండ్స్, ఎవరు కూడా హరిబరి కాకండి. ఇది అంతా అయిపోయిన తర్వాత సేవ్ అనే ఆప్షన్ వచ్చిన తర్వాత మళ్ళీ మీ ఫోన్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. దాన్ని చేసి కన్ఫర్మ్ చేస్తే మాత్రమే మీకు ఆ ప్రింటెడ్ ఆఫ్ తీసుకోవడానికి మీకు అవకాశం ఉంటుంది. సేవ్డ్ ఆప్షన్ ప్రింట్ అయితే చేసి మన దగ్గర <coughs> ఉంచుకోవాలి. కొద్దిమంది గవర్నమెంట్కే ఇస్తాను ప్రైవేట్కి అనుకుంటే వాళ్ళ ఇష్టం, కానీ ఫస్ట్ ఫేజ్లో గవర్నమెంట్కి ఇస్తాము, సెకండ్ ఫేజ్లో మేము ప్రైవేట్కి ఇస్తామనుకునే వాళ్ళు ఉన్నారు. లేదు లేదు ప్రైవేట్ అయినా గవర్నమెంట్ అయినా మేము చేస్తామనుకునే వాళ్ళు ఈ 54 కాలేజీలకి మైనారిటీ వాళ్ళైతే అన్ని కాలేజీలకు అప్లై చేసుకోవచ్చు. కానీ మిగతా రిమైనింగ్ వాళ్ళు మాత్రము ఓన్లీ 54 కాలేజీలు చేసుకోవాలి. All the best friend. మీరు తప్పకుండా మీ ఆప్షన్స్ ఇచ్చుకునేందుకు జాగ్రత్త పడతారని ఆశిస్తూ మీ మోహన్ కురపాటి. తప్పకుండా దీని మీద క్లిక్ చేస్తే మాత్రమే మీకు కావలసినటువంటి ఇది వస్తుంది. మీరు టైపింగ్ చేస్తే కొంత ఇబ్బంది అవుతున్నది, ఒకసారి చూసి చేసుకోండి. మీకు ఉండేటువంటి ఈ సీట్ మ్యాట్రిక్స్ కూడా ప్రింట్ చేసుకొని పెట్టుకోండి. దీంట్లో దీని ఆధారంగా నేను మీకు కావలసినటువంటి పర్ఫెక్షన్ ఇప్పుడు చెప్పడం జరిగింది. మీకు తెలిసి తెలియక కొద్దిమంది వేరే వేరే చెప్తారు, వాటిని ఏది పాటించకండి. మీ విచక్షణ మేరకు ఏ కాలేజ్ అనేది సెలెక్ట్ చేసుకోండి. All the best friends, all the best. మీ పిల్లలకి, మీ పాపకు కానీ మీ బాబు కానీ మీరు కోరుకున్న కాలేజీలో MBBS సీట్ రావాలని కోరుకుంటూ మీ Mohan Kurapati. All the best.